హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేనైతే తోటకూరతోటి లివర్ ఫ్రై అయితే చేశాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా నేను ఒక కట్ట తోటకూరనైతే తీసుకున్నాను. ముందుగా ఈ తోటకూరనైతే వాటర్లో ఒకసారి అయితే వాష్ చేసేసుకోవాలి నీట్గా. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న గిన్నె పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చి అలాగే తోటకూరనైతే వేసుకొని ఉడికించుకోవాలి. తోటకూర ఉడకటానికి ఎక్కువ టైం అయితే పట్టదండి, ఒక 4 నిమిషాల్లోనే ఉడికిపోతుంది. చూసారు కదా, తోటకూర అయితే చాలా బాగా ఉడికింది. ఇప్పుడైతే స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో నుంచి అయితే తోటకూరను అయితే సపరేట్ చేసుకోవాలి. అందులో వాటర్ అనేది ఉండకుండా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత తోటకూరను అలాగే పచ్చిమిర్చిని కూడా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి మెత్తగా. ఈ విధంగా అయితే మెత్తగా అయితే పట్టేసుకోవాలి తోటకూరను. ఇప్పుడు దీన్ని అయితే ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం హాఫ్ టీ స్పూన్ అంత మసాలా, ఒక స్పూను ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, అలాగే ఒక స్పూను కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. ఇలా నీటిని వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి అంతా కలిసేటట్టు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెకి ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి. ముందుగా స్టవ్ మీద ఆవిరికి సరిపడినంత వాటర్ అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ అంతా అప్లై చేసిన తర్వాత అందులోకి ముందుగా కలిపి ఉంచుకున్న తోటకూరను అయితే వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ తోటకూరనైతే ఆవిరిలో ఉడికించుకోవాలి. స్టవ్ మీద పెట్టేసి ఒక 20 మినిట్స్ అయితే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, నేనైతే చూపించలేదు, కాకపోతే నాకైతే ఉడికిపోయింది. ఇప్పుడు దీనైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉడికాయో. ఇప్పుడు స్టవ్ మీద వేరొక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి కట్ చేసి ఉంచుకున్న ముక్కలను అయితే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. బాగా వేయించనక్కర్లేదండి, లైట్గా కలర్ షేడ్ అయితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత అన్నిటినైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటాయండి. ఇప్పుడు అదే కళాయిలో కొంచెం ఆయిల్ అయితే ఉంది కదా, అందులోనే కొంచెం జీలకర్ర అలాగే ఒక 2-3 ఆనియన్స్ని అయితే కట్ చేసి వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కొంచెం ఉప్పునైతే వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి.
ఇందులోనే ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కొంచెం మగ్గిన తర్వాత అందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక స్పూను కారము, హాఫ్ టీ స్పూన్ అంత ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని అయితే ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న తోటకూర లివర్లను అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు తోటకూర లివర్ ఫ్రైని. మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తోటకూరను చాలామంది ఇష్టపడరు. ఈ విధంగా చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ఖచ్చితంగా ట్రై చేయమనండి. Thank you for watching.